ఇటు హైడ్రా కూల్చివేతలపై ఎంపీ ఈటల రాజేందర్ కూడా ఫైర్ అయ్యారు. సామాన్యుల్ని, మధ్యతరగతి ప్రజల్ని భయపెడుతున్నారంటున్నారు ఈటల. సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకి నిద్ర లేకుండా చేస్తున్నారంటూ ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పుట్టలేదు, వందలేళ్ల నుంచి ఉంది. 4 రోజులు హీరో అన్నట్లు రేవంత్ హైడ్రామా చేస్తున్నారంటున్నారు ఈటల. గతంలో అయ్యప్ప సొసైటీలో కూల్చివేతలతో కేసీఆర్ ఫోజులు కొట్టారు. 40 ఏళ్ల క్రితమే FTLలో భూములకు ప్రభుత్వ అనుమతులతో పేదలు ఇళ్లు కట్టుకున్నారు. పేదల అంటూ పెద్దల అక్రమ నిర్మాణాలు కూలిస్తే మంచిదే, కానీ పేదలపై ప్రతాపం చూపిస్తారా అంటూ ఫైర్ అవుతున్నారు ఈటల.
సామాన్య ప్రజల్ని వేధించే భయభ్రాంతులకు గురి చేసేటువంటి పద్ధతులలో మీరు ఆలోచన చేస్తుందా రేవంత్ రెడ్డి అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇలా నువ్వేదో అనుకుంటున్నావు ఏదో స్వచ్ఛమైన నీతివంతమైన స్టబ్బన్గా ఉండే ఆఫీసర్ అని చెప్పి, ఏ కలెక్టర్లు పర్మిషన్ ఇచ్చిండ్రు, ఏ GHMC permission ఇచ్చింది, ఏ ఉడా పర్మిషన్ ఇచ్చింది, ఏ ఆఫీసర్ దాన్ని రిజిస్ట్రేషన్ చేసిండ్రు, ఇవన్నీ ఒక్క ఏళ్ళు చూపించే ప్రయత్నం చేస్తే 4 ఏళ్ళు నీకు చూపిస్తాన విషయం నువ్వు మర్చిపోకు. ఆనాడు కూడా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన నాడు అయ్యప్ప సొసైటీలో గిట్నే ఇల్లు కూల్చేసే ప్రయత్నం చేసిండ్రు, 4 రోజులకే తోక ముడిచిండ్రు. ఆ తదుపరి ఏం చేసిండ్రో ఆనాటి హైదరాబాద్ ప్రజానికానికి తెలుసు. ఇవాళ మీరు కూడా ప్రజల సమస్యలు పరిష్కరించే దమ్ము లేక, వాటి మీద చర్చించేటువంటి వెసులుబాటు లేక ఇవాళ ప్రజలు డైవర్ట్ చేయడం కోసం ఇదొకటి ఎత్తుకున్నావు. నీకు నిజంగానే దమ్ముంటే హైదరాబాదులో ఎన్ని చెరువులు ప్రభుత్వమే మొత్తం పూర్తి చేసి, బతుకమ్మ కుంట ఎవరు పూర్తి చేసిండ్రు? ప్రభుత్వం పూర్తి చేసింది. ఇలా కరీంనగర్లో ఒక 4 చెరువులు ఉండే, ప్రభుత్వం పూర్తి చేసింది. ప్రభుత్వం పూర్తి చేసిన చెరువులన్నీ ఇవాళ ప్రభుత్వమే ఈ FTL జాగాలలో పర్మిషన్ ఇచ్చి నేను శ్వేతపత్రం విడుదల చేయాలి, దానికి ఒక పద్ధతి పెట్టాలి తప్ప రాత్రి పోయి దొంగల్లాగా మిషన్లు పెట్టి కూలగొట్టే, సామాన్యులు కూలగొట్టే పద్ధతి మంచిగా. కూలగొట్టు, నువ్వు పెద్ద పెద్దలు కూలగొడుతున్నావు సంతోషం, ఇంకా పెద్ద పెద్దలు అనేక మంది ఉన్నారు కూలగొట్టు సంతోషం, కానీ సామాన్యులు మాత్రం ఇట్లాంటి ఇబ్బంది పెడితే మంచిది కాదు. చట్టాన్ని పక్కకు పెట్టి, శిష్టాన్ని పక్కకు పెట్టి, తాత జాగీర్లాగా ఏదో హీరో అన్నట్టుగా, ఈ నీ పార్టీ ఇప్పుడే పుట్టినట్టుగా, ధర్మం కోసమే ఉన్నట్టుగా, అక్రమాలన్నీ కూడా ఆపుతున్నట్టుగా ఇవాళ నువ్వు పోజు పెట్టే పద్ధతి మాత్రం మంచిగా లేదని చెప్పి నేను దీన్ని తీవ్రంగా హెచ్చరిస్తాను.